ఆయన నామాన్ని ఘనపరిచి ఉన్నాము. ఈ సమయమందు కొద్ది క్షణాలు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానంలోనికి తెచ్చుకుందాం. కీర్తన గ్రంథము 79వ అధ్యాయము మొదటి నుండి మనము చూసినట్లయితే, దేవా, అన్ని జనులు నీ స్వాస్థ్యము మీదకి చొరబడి ఉన్నారు, వారు నీ పరిశుద్ధ ఆలయమును అపవిత్రపరిచి ఉన్నారు, యెరూషలేమును పాడు దిబ్బలుగా చేసి ఉన్నారు. వారు నీ సేవకుల కళేబరములను ఆకాశమునకు ఎరగాను, నీ భక్తుల శవములను భూజంతువులకు ఆహారముగాను పారవేసి ఉన్నారు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు నాన్న. ఈ ఉదయకాల సమయమందు నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నీ ఆత్మతో మమ్మల్ని నింపండి. చేరువచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి. నా తండ్రి, దినమందు నిలబడుతున్న నేను నిష్ప్రయోజకురాల్ని, నన్ను బలపరచండి, నీ ఆత్మతో నింపండి నాన్న. చేరువచ్చిన ప్రతి ఒక్కరితో, మైకు యంత్రము ద్వారా వింటున్న వారితో, నాతో మీరు మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకునమని యేసు నామములో ప్రార్థన చేస్తూ స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ఈ వాక్య ధ్యానాన్ని మనం చూసుకున్నట్లయితే ఆసాపు భక్తుడు రాస్తున్న కీర్తన ఇది. ఏంటి అని అంటే, దేవా, అన్యజనులు నీ స్వాస్థ్యములోనికి చెరబడి ఉన్నారు, వారు నీ పరిశుద్ధ ఆలయములోనికి అపవిత్రపరిచి ఉన్నారు అని ఇక్కడ చెప్తూ రాస్తున్న మాటలు నిజమే. ఈ అంత్య దినాల్లో, కడవరి దినాల్లో, భయంకరమైన దినాల్లో మనం ఉంటూ ఉన్నాం. ఏ క్షణంలో ఆయన రాకడొస్తుందో తెలియదు, ఏ క్షణంలో మన ప్రాణం పోతుందో తెలియదు. కాబట్టి ప్రార్థనకు మనము సిద్ధపడిన వారిగా ఉండాలని ఆయన లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈ దినం చెప్పబడుతున్న ఈ మాటల ద్వారా మనం చూసినట్లయితే ఈ మధ్యకాలంలో జరుగుతున్నవన్నీ కూడా ఇక్కడ రాసి పెట్టినట్టుగా మనం చూస్తున్నాం. ఈ మాటలు చదువుతున్నప్పుడు మీకైతే ఎలాగుందో కానీ నాకైతే పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకంలో జరుగుతున్నవన్నీ ముందుగానే రాసి పెట్టినట్టుగా మనకి అనిపించాలి. ఎందుకంటే అక్కడ అంటున్నాడు కదా, దేవా, అన్యజనులు నీ స్వాస్థ్యంలోనికి చొరబడి ఉన్నారు, వారు నీ పరిశుద్ధ ఆలయంలో అపవిత్రపరుచుచున్నారు, యెరూషలేమును పాడు దిబ్బలుగా చేసి ఉన్నారు. నిజమే, ఈ మధ్యకాలంలో మనం ఎక్కడ చూస్తున్నా సరే చాలామంది వచ్చి ఆ మందిరంలో ఆరాధనలు జరుగుతుండగా చొరబడుతూ దేవుడి నామాన్ని అవమానపరుస్తూ, సేవకుల్ని దూషిస్తూ, సేవకుల్ని హింస చేస్తూ విశ్వాసులు అనేక ప్రాణాలు తీస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. మనము ఆ మధ్యకాలంలో చూసినట్లయితే చాలామంది వారిలో వారు బాంబులు పెట్టుకుని వచ్చి సంఘంలో వారికి వారు బాంబు పేల్చుకొని చాలామంది క్రైస్తవుల్ని చంపినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవన్నీ జరుగుతున్నవని పరిశుద్ధాత్మ దేవుడు ముందుగానే రాసి పెట్టి ఉన్నాడు. కానీ మనమైతే ఎలాగున్నామంటే చాలా నిర్లక్ష్యంతో, అశ్రద్ధతో, నాకేమీ పర్వాలేదు, నేను బాగానే ఉంటున్నానని మనం ఉంటూ ఉన్నాము. కానీ మన వెనకాతలు ఎంతమంది క్రైస్తవులు వారి ప్రాణాలు కోల్పోతున్నారు అనేది మనము ఆలోచన చెయ్యాలి. అక్కడ అంటూ ఉన్నాడు కదా, నీ పరిశుద్ధ ఆలయమును అపవిత్రపరుచు ఉన్నారు. నిజమే, చాలామంది క్రైస్తవులు వచ్చి ఆ జోళ్ళతో వచ్చి చాలా దేవుడి నామాన్ని అవమానకరంగా చాలామంది మాట్లాడుతూ అక్కడ చేస్తున్న పనులు, చాలామంది వ్యర్థమైన కాలయాపన అక్కడ చేస్తూ దేవుని యొక్క మందిరాన్ని వాళ్ళు పాడు చేస్తూ ఉన్నారు. అలాగే మనం చూసినట్లయితే యెరూషలేమును పాడు దిబ్బలుగా వారు చేసి ఉన్నారంట. మనం చూసినట్లయితే గతించిన వారంలో, గతించిన నెలలో మనం చూసినట్లయితే యెరూషలేములో యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. అలాంటి సమయంలో మనం చూసినట్లయితే యెరూషలేము పాడు దిబ్బలుగా తయారైనట్లుగా మనం చూస్తున్నాం. ఇవన్నీ చూస్తున్నప్పుడు మనం ఎలా మౌనంగా ఉండగలుగుతున్నామో? చాలామందిలో ఇంకా ప్రార్థన ఆత్మ రావట్లా. ఉదయకాల సమయం మంది స్తోత్ర ప్రార్థనకు వచ్చామన్నట్లుగా వస్తున్నారు, కానీ చాలామంది ఇంకా నిద్రాత్మతోనే ఉంటున్నారు. చాలామంది కునుకుపాట్లు పడుతున్నారు, ఏదో వచ్చాములే అన్న పేరుతో కూర్చుంటున్నారు, కానీ వారు హృదయపూర్వకంగా దేవుణ్ణి స్తుతించలేకపోతున్నారు. హల్లెలూయా. అయితే ప్రియా సోదరులారా, ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన యొక్క మందిరాన్ని పాడు చేస్తున్నారు, ఆయన మందిరంలోనికి చొరబడుతున్నారు, యెరూషలేముని పాడు దిబ్బలుగా చేస్తున్నారు. ఇవన్నీ చూస్తున్నప్పుడు మన హృదయంలోనికి ఒక కలవరం రావాలి. క్రైస్తవులు ఎంతగా హింస పడుతున్నారని మనము ఏకుజామున లేస్తున్న మనము ప్రార్థన చేయాలి. యెరూషలేము క్షేమము కొరకు ప్రార్థన చేయుడి, అది మీకు ఆశీర్వాదం అంటూ ఉన్నాడు. ఈ దినాన దేవుని యొక్క మందిరానికి వస్తున్న మనము ఎంతమంది ప్రార్థనలో ఏకీభిస్తూ ఉన్నామో. ఈ ఉదయకాల సమయంలో రమ్మంటున్నారు కదా అని ఏదో నిద్ర పడకల మీద లేచి వచ్చేస్తున్నారు, కానీ చాలామంది కనీసం ముఖం మీద కొన్ని నీళ్ళన్నా కొట్టుకుని రావట్లా. ఇక్కడికి వచ్చి కునుకుపాట్లు పడుతూ దేవుని నామానికి అవమానకరంగా మనం ఉంటూ ఉన్నాం. దేవుని స్తుతించాలి. ఎన్నోసార్లు ఇక్కడ మేము చెప్తా ఉంటాం, దేవుడు చేస్తున్న కార్యం బట్టి స్తుతించండి అంటే నోర్లు ఎప్పరు. కానీ ప్రియా సోదరులారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా, మనము చూడకనే చూస్తూ ఉన్నాము. మందిరం యొక్క బైబిల్ గ్రంథంలో రాయబడినవన్నీ కూడా మనము ఈ లోకంలో చాలాసార్లు అనుభవిస్తూ ఉన్నాం. కాబట్టి మనం మౌనంగా ఉండడానికి స్థలానికి రాకూడదు. దేవుని నామాన్ని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ అనేక ఆత్మల రక్షణ కొరకు, సేవకుల యొక్క ఆరోగ్యాల కొరకు మనం ప్రార్థించడానికి సిద్ధపడిన వారిగా రావాలి. ఆ రెండవ వచనంలో చూసినట్లయితే, వారు నీ సేవకుల కళేబారములను ఆకాశము ఆ పక్షులకు ఎరగా వేస్తూ ఉన్నారు, నీ భక్తుల శవములను భూజంతువులకు ఆహారముగా పారవేసి ఉన్నారు. మనం చూసినట్లయితే చాలామంది క్రైస్తవులు సేవకులు హింసించబడుతూ ప్రాణాలు తీసేస్తూ చాలామంది దినాన్ని మనం చూస్తూ ఉన్నాం కదా. చాలామంది సేవకులు మరణిస్తున్నారు. మరణిస్తున్న సేవకులను చూసి మనం ఎంత కలవరం పడుతున్నాం అంటే, ఈ దినాన కలవరం అనేది మనుషుల్లో ఉండడం లేదు. మనకి భారం రావాలి. దేవుని సన్నిధిలో ఇంత గొప్ప దైవజనులు వెళ్ళిపోతున్నారే, దేవుని వాక్యం సెలవు ఇవ్వకనే ఇస్తుంది. సేవకులు ఉండరు, వాక్యం ఉండదు రాబోయే దినాలని. మనము ఇంకా ఉన్న సేవకుల కొరకైనా భారంతో ప్రార్థన చేయాలి. అయ్యా, ఉన్న సేవకులనైనా బలపరచు. చాలామంది సేవకులు వాక్యం చెప్పలేని స్థితిలో ఉంటారు. అలాంటి వారికి జ్ఞానోదయం దయచేయి ప్రభా, వాళ్ళకి జ్ఞాపక శక్తి దయచేయి, వారికి వివేకమును ఇవ్వండి అని సేవకుల యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. వారికి వాక్శక్తి ఇవ్వాలని, వారికి ప్రార్థనా శక్తి ఇవ్వాలని, వారికి ఇంకగానో ఆయన కృపతో నింపబడాలని సేవకుల కొరకు భారంతో ప్రార్థించేవారిగా మనం ఉండాలి. ఈ ఉదయకాల సమయమందు ఆసాపు భక్తుడు చెప్తూ రాస్తున్న మాటలు మనం చూసినట్లయితే చూడండి. అలాగే మనం చూసినట్లయితే 6వ వచనాన్ని చూసినట్లయితే 4వ వచనం చూద్దాం. మా పొరుగు వారికి మేము అసహ్యమైతిమి, మా చుట్టూనున్న వారు మమ్మను నసహించి ఎగతాళి చేసి ఉన్నారు. యెహోవా, ఎంతవరకు కోపముందువు? ఎల్లప్పుడూ కోపపడుదువా? నీ రోషము అగ్ని వలె ఎల్లప్పుడూను మండునా అని ఇక్కడ రాస్తూ ఉన్నాడు. నిజమే, దినాన్ని చూసినట్లయితే మన ఎవరికి అసహ్యులుగా కనబడుతున్నా, ఎవరు మనల్ని ఎగతాళి చేస్తూ ఉన్నారు అని అంటే మన ఇరుగు పొరుగు వారు, మన చుట్టుపక్కల ఉన్నవారు మనల్ని ఏం చేస్తున్నారు? అవమాన పాలు చేస్తున్నారు, ఎగతాళి చేస్తున్నారు. ఇది చూసిన మనము నిరాశ చెందిన వారుగా లేకపోతే డేలా పలిగిన వారుగా ఉండకూడదు. కానీ దేవుని నామాన్ని మరింతగా స్తుతించేవారుగా, ఘనపరిచేవారుగా ఉండాలి. ఇది నన్ను క్రైస్తవులు అంటే చాలామందికి చులకనతనంగా ఉంటుంది. అన్ని వస్తువులు తీసేస్తారా, ముండు మోసినట్టు ఉంటారా, వీళ్ళకి ఏముందరా, నిత్యము ప్రార్థన అంటారా అని చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. వారి మాటలను చూసి మనం కలవరపడిపోవడం కాదు, కానీ దేవుని సన్నిధిలో ప్రార్థించేవారిగా మనం ఉండాలి. దేవుని సన్నిధిలో ముందుకు నడిచేవారిగా ఉండాలి. మన చుట్టుపక్కల ఉన్న వారికి, మన ఇరుగు పొరుగు వారికి మనం ఎగతాళిగా, మనం అవమానస్పదముగా కనిపించవచ్చు. కానీ దేవుని నామానికి మహిమ తెచ్చేవారిగా మనం ఈ లోకంలో బ్రతికేవారిగా ఉండాలి. అలాగే 6వ వచనంలో చూసినట్లయితే, నన్నెరుగని అన్యజనుల మీదను నీ నామమును బట్టి ప్రార్థన చెయ్యని రాజ్యము మీదను నీ ఉగ్రతను కుమ్మరించుము అంటూ ఉన్నాడు. అంటే ఇక్కడ ఏం చేస్తూ ఉన్నాడంటే దేవుని నామమున ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమనంటే నిన్నెరగని అన్యజనుల మీదను, నీకు ప్రార్థన చేయని రాజ్యము మీదను నీ ఉగ్రతను కురిపించు అంటూ ఉన్నాడు. అంటే ఈ దినాన్ని ఎవరి మీదకి రావాలి ఆయన ఉగ్రత అంటే అన్యజనుల మీదకే కాదు, ప్రార్థన చేయని ప్రతి వారి మీదకి ఆయన ఉగ్రత రావాలని చెప్తున్నాడు. అంటే ఈ దినాన్ని మనము ప్రార్థన చేయడానికి దేవుడు నిజంగా దైవజనులు ఎంతగానో పురుకొలిపాడు. ఈ ఉదయకాల సమయం ఇంతమంది రావడం అంటే చాలా గ్రేటు. నేను చాలాసార్లు చెప్తున్నప్పుడు సేవకురాలతో వారు అంటారు, మీ సంఘం చాలా మంచిదండి, మీ సంఘం ఉదయకాల సమయం ఎంతమంది వస్తున్నారా అంటారు. నిజమే, ఆసక్తి ఉంటే ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. ఉదయకాల సమయంలో మనం చేసే ప్రార్థన నైవేద్యములైన సన్నిధికి చేరుకోవాలని మనం పడుతున్న ప్రయాస ఎప్పటికీ వ్యర్థము కాదు. ఎన్నో అపాయాల నుంచి నిజంగా మనం ఇది మొదలెట్టింది మొదలుకొని ఎన్నో అపాయాల నుంచి, కీడుల నుంచి, ఇబ్బందుల నుంచి, శ్రమల నుంచి, అనారోగ్యాల నుంచి దేవుడు మనలను తప్పిస్తూ ఉన్నాడు. మనలను ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచగలుగుతున్నాడు. అలా మనం చూసినట్లయితే ప్రియా సోదరులారా, ఈ యొక్క 9వ వచనంలో మనం చూసినట్లయితే, మా రక్షణకర్తవగు దేవా, నీ నామ ప్రభావమును బట్టి మాకు సహాయము చేయము, నీ నామమును బట్టి మా పాపములను పరిహరించి మమ్మను రక్షింపుము అంటూ ఉన్నాడు. నిజమే, మనము కూడా దేవుని నామాన్ని వ్యర్థముగా ఉచ్చరించిన వారిగా, వ్యర్థముగా ఎగతాళి చేసిన వారిగా ఉండొచ్చు. కానీ దినాన్న దేవుని సన్నిధిలో బతిమలాడుకునే వారిగా ఉండాలి. ఇక్కడ ఆసాపు భక్తుడు రాస్తూ చెప్తున్నాడు, మా రక్షణకర్తవగు దేవా, నీ నామ ప్రభావమును బట్టి మాకు సహాయము చేయు. మనుషుల సహాయం వ్యర్థము, దేవుని సహాయము నిత్యము మనకుంటే అదే చాలు. ప్రియా సోదరులారా, చాలాసార్లు సహాయం ఎవరో చేస్తారని పరుగులు పెట్టామేమో, కానీ ఇది మొదలుకునైనా దేవుని సన్నిధిలో సహాయము కొరకు వేచి ఉండండి. ఎందుకు అంటే నిజంగా ఈ లోకంలో ఉన్న వాటన్నిటి నుంచి తప్పించేది ఆయన ఒక్కడే. ఎవరు కూడా మనకి సహాయము చేయలేరు. ఎందుకంటే నిజంగా రాజ్యాల మీదకి దేవుని యొక్క సన్నిధిలోనికి అనేకులు చొరబడుతున్నప్పుడు ఎవరు ప్రాణాలు వారు కాపాడుకోవడానికి సిద్ధపడతారు, కానీ మనల్ని రక్షించడానికి, మనకి సహాయం చేయడానికి వారు వస్తారా? రారు. కాబట్టి మనలను మనము దేవుని చేతులకు అప్పగించుకొని ఆయన సహాయాన్ని కోరుకునే వారిగా ఉండాలి. ఆయన సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి. తుది శ్వాస వరకు ఆయన కొరకు నమ్మకంగా జీవించాలి. భయంకరమైన దినాల్లో ఉంటున్నాను, నాకేం పర్వాలేదండి, నేనంతా బాగానే ఉన్నానండి అని చాలాసార్లు చాలామంది యవనస్తుల్లో ఇది ఒక గర్వం ఎక్కువైపోతుంది. నాకు ఇంకా సమయం ఉందిలే, నాకు టైం ఉందిలే, నేను ఇంకా పర్వాలేదులే, ఇంకా చేద్దాంలే అని అంటూ ఉంటారు. ఏంటి చేద్దాం, ఇంకా ఎప్పుడు చూద్దామని అనుకోకూడదు. నిజంగా చూసినట్లయితే మనం చూస్తున్న ఈ మధ్యకాలంలో చాలామంది యవనస్తుల యొక్క బిడ్డల యొక్క పోస్టర్లు ఎక్కువైపోతున్నాయి కదా. ఎక్కడ చూస్తున్నా వారి యొక్క మరణాలు యొక్క వార్తలు వింటుంటే భయంకరంగా ఉంటున్నాయి. ఇలాగా వారు వెళ్తున్న మార్గంలోనే వారు బండ్లు మెంచి స్కిట్ అయి పడిపోయి చనిపోయిన వారు ఉన్నారు. బండి మెంచి మామూలుగా తూలి పడిపోయి చనిపోయిన వారు ఉన్నారు. ఏమి గుద్దుకుండానే తూలి పడిపోయి చనిపోయిన వారు ఉన్నారు. నిజంగా ఎంతగా ప్రమాదాల్లో ఉంటున్నామంటే భయంకరమైన దినాల్లో మనం ఉంటున్నాం. కాబట్టి మనము దేవుని నామాన్ని బట్టి ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఆయన సహాయాన్ని మనం కోరుకునే వారిగా ఉండాలి. ఇది నాన్న ప్రార్థన చేయగలుగుతున్నామా? ప్రార్థన ద్వారా ఆయన సహాయాన్ని మనం కోరుకోగలుగుతున్నామా? నిజంగా ఆయన సహాయాన్ని మనం కోరుకోగలిగితే ఆ నిత్య రాజ్యానికి మనము వారసులుగా సిద్ధపడగలుగుతాం. ఆయన అంటూ ఉన్నాడు, నీ నామమును బట్టి మా పాపములను పరిహరించి మమ్మను రక్షింపుము అంటూ ఉన్నాడు. ఈ దినాన్న రక్షించేవారు ఎవరైనా ఉన్నారంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే ఉన్నారు. కాబట్టి ఆయన్ని మనం సన్నిధిలో అడగాలి, ప్రభా, గతించిన కాలంలో చేసిన నోటి మాట ద్వారా, వినికిడి శక్తి ద్వారా, ఆలోచనల ద్వారా, తలంపుల ద్వారా, ఇచ్చుకునే దగ్గర, పుచ్చుకునే దగ్గర, పని చేస్తున్న దగ్గర, చేయించుకునే దగ్గర ఎన్నోసార్లు నీ నామాన్ని అవమానపరిచానయ్యా, దయతో నన్ను క్షమించి నన్ను రక్షించండి, నన్ను కాపాడండి అని ఆయన్ని మాత్రం మనం వేడుకోవాలి. మనుషుల వైపు పరుగులెత్తి మనుషుల్ని అడిగితే ఎంత మాత్రం కూడా ఉపయోగం ఉండదు. ఆయన సహాయాన్ని మనం అడగగలిగితే ఆ నిత్య రాజ్యానికి వారసులుగా మనలను సిద్ధపరచడానికి ఆయన సహాయం మాత్రమే తోడ్పడుతుంది. కాబట్టి ఉదయకాల సమయమందు జరుగుతున్న సంఘటనలు చూసి కలవరపడిపోవడం కాదు, కానీ జరుగుతున్న సంఘటనలు చూసి మనలను మనము పురుకొలుపుకుని ప్రార్థనా జీవితంలో ఎదిగేవారుగా, ప్రార్థనలో అంటుకట్టబడిన వారిగా, ఆయన సహాయాన్ని వేడుకునే వారిగా, ఆయన చేత రక్షించబడి ఆ నిత్యరాజ్యానికి వారసులుగా మనం ఉండడానికి మనలను మనము సిద్ధపడాలి. అటువంటి కృప ఆశీర్వాదము పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రతి ఒక్కరు తలలు వంచి ప్రార్థన చేద్దాం. తండ్రి, ఉదయకాల సమయమందు నీ శరణ చోచి ఉన్నానయ్యా, నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోండి ప్రభా, నన్ను ఆశీర్వదించండి ప్రభా, నాకు ప్రార్థన నేర్పించండి ప్రభా, నీ సహాయాన్ని అడుగుతున్నాను. నీ